నేనైతే చెప్పినా కదా నిన్ననే రేగ్గాయ పచ్చడి ఎంత రుచిగా కలుపుకున్నా. ఇంకా చింతకాయ పచ్చడి అంటే ఇక ఆగేది లేదు, ఇంకా మంచిగా తినాలంటే. బా, నోట్లో ఇట్లా నీళ్ళు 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 వస్తున్నాయి, ఓరీలు వస్తున్నాయి. Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈ రోజు ఏంది అత్తమ్మ మరి వంట ఏం చేద్దాం ఈరోజు?
చింతకాయ పచ్చడా ఉడకబెట్టి నూరుదాం.
ఉడకబెట్టి నూరడం ఎందుకత్తమ్మ?
పచ్చిదైతే సర్ది అవుతుంది. పచ్చిదైతే సర్ది అవుతుంది, ఉడకబెట్టి నూరుదాం.
చాలా మంది chinkayathokku తినడానికి అయితే భయపడతారు. కారం కారం.
సర్ది అవుతుందని
భయపడతారు తినడానికి.
తినరు. కాకపోతే ఏంటంటే పచ్చడి పెట్టుకుంటే అది ఊరినాక నూరుకుందామని తొక్కి పెట్టుకుంటారు.
దంచి పెట్టుకొని సంవత్సరానికి నిల్వ ఉండేటట్టు కూడా వేసి పెట్టుకుంటారు.
ఉప్పు పసుపు వేసుకొని దంచుకొని ఇంకా కొంతమంది చెక్కు తీస్తారు. ఇంకా ఇట్లా పొట్టుతోటి తినని వాళ్ళు చెక్కు తీస్తారు.
మొత్తం మీద ఏంటంటే ఈరోజు సర్ది అవుతుందని భయపడతారు కదా chinkayathokku అనగానే, ఈ రోజు అయితే అత్తమ్మ సర్ది కాకుండా ఎవరైనా తినొచ్చు అని అయితే చేస్తుంది అనమాట చింతకాయ పచ్చడి. ఇప్పుడైతే మరి
ఇంకా నేనైతే వెరైటీగా చేస్తున్నా. ఏంది ఉడకబెట్టి మిరపకాయలు చింతకాయలు ఉడకబెట్టి పచ్చడి చేస్తా ఇప్పుడు చూడు.
అవునా, ఉడకబెట్టి చింతకాయలు మిరపకాయలు ఉడకబెట్టి చేస్తుందంట.
ఉడకబెట్టి ఉడకబెట్టి
ఫస్ట్ అయితే ఆ చింతకాయ పైన పొట్టు ఉంటది కదా, తెల్ల తెల్ల పొట్టు, అది ఉండొద్దు. అది ఉంటే ఒగరొగరు అవుతుంది చింతకాయ అయితే.
అది లేకుండా కడుక్కోవాలి. మిరపకాయలు కడుక్కోవాలి, చింతకాయలు కడుక్కోవాలి. ఇంకా ఇప్పుడు ఉడకబెట్టుకున్నాను ఇక.
అది ఒక 3-4 సార్లు కడుక్కుంటేనే దాని పైన ఉన్న పొట్టు అంతా రాలిపోతుంది అనమాట. ఏం చేద్దాం మొత్తం మరి పొయ్యి మీద పెట్టుకున్నా ఉడకటానికి.
ఫస్ట్ ధనియాలు జీలకర్ర వేయించుకొని తర్వాత పొయ్యి మీద చింతకాయలు పెట్టుకుందాం.
సరే, నీళ్ళు అలా
ధనియాలు అయితే వేయించుకుంటున్నా.
ఎడిపోతా తాత
మంచిగా ఇట్లా వేయించుకోవాలి, దూరగా అయ్యేదాకా వేయించుకోవాలి. దూరగా అయ్యేదాకా వేయించుకొని ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలి. జీలకర్ర వేయించుకుందాము. ఇక దించుకుంటున్నా.
జీలకర్ర వేయించిన అత్తమ్మ
ఇగో జీలకర్ర అయితే అయింది. ఇగో పక్కకు తీసుకొని
ఊరుకుందామా ఇక? కాలింది అత్తమ్మ. ఎన్నెన్నో అవుతుంది. వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అది పలసగా ఉంది కదా అత్తమ్మ, పలసగా ఉంది కదా అత్తమ్మ, అందుకే
జాగ్రత్తగా అంటే కొంచెం పలసగా ఉంది కదా, అది పలసగా ఉండి కలరా మంచిగా అయ్యేదాకా ఇగో ఇట్లా ఇట్లా పచ్చగా అయ్యేదాకా కడుక్కోవాలి.
ఇట్లా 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 అని కడుగు.
ఇగో ఇదంతా పోయేదాకా, ఈ మీద ఇదంతా ఎట్లుంది అంత తవుడు తవుడు వెళ్తుంది. ఇంక ఇది పోయేదాకా కడగాలి. ఇక ఇగో మిరపకాయలు కడుక్కొని వేసుకుంటున్నా, చింతకాయలు వేసుకున్నా. ఇంకా ఇక ఉడకబెట్టుకుందాం.
సరిపడే నీళ్లు పోసుకున్నా, ఉడకబెట్టుకుందాం. ఇంగో
కానీ పాప కూడా మా షూటింగ్ అయితే కొంచెం లేట్ అయింది.
పండుకొని లేచింది, ఆమెకి ఇదే టైం అయింది.
ఈరోజు 4 అవుతుంది షూటింగ్. రేపు పొద్దున్నే వీడియో అప్లోడ్ చేసేయాలి. లేట్ అయిపోయింది. అత్తమ్మ లేకుండా ఇందాక గుడి కాడికి పోయి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందుకే ఈరోజు కొంచెం లేట్. అందులోనే ఈ దయ్యం లేచేసింది. అప్పుడే పడుకుంది కదా, దెబ్బ దెబ్బ చేసేద్దామని అన్ని రెడీ చేసుకునే లోపే లేచింది. ఏం చేస్తాం, చెయ్యాలి తప్పదు ఇక.
మూత దేప చంటి, దీని మీద మూత దేప.
కూర్చోవడమే కదా మనం, కూర్చొని ప్రాసెస్ నడిపిస్తే సరిపోతుంది. ఇవి అంతవరకు ఇవి జీలకర్ర ధనియాలు నూరుకుందాం అత్తమ్మ.
దంచుకుందామమ్మా.
ఇవి ఉడికేలోపు అవి నూరు పెట్టుకుంటే అయిపోతుంది.
అవి ఉడికేలోపు ఇవి దంచుకుందాము. దంచుకొని అవి చింతకాయ తొక్కు, పచ్చి చింతకాయ పచ్చి మిరపకాయలు తెచ్చుకునేది.
అత్తమ్మ చింతకాయ తొక్కులు తినేదా అప్పుడు?
తెచ్చుకొని మిరపకాయలు పొయ్యిలేసి కాల్చుకొని, పొయ్యిల నింగళాల మీద మంచిగా పండుగ కాల్చేది.
పొయ్యిలేసేదా? మంచిగా ఉంటుంది, కమ్మ ఉంటుంది.
కాల్చి ఈ చింతకాయ ఉడకబెట్టుకొని తొక్కు నూరుకునేది. పల్చి పులుసు అట్లానే పల్చి పులుసు చేసుకునేది. ఎంత బాగుండేది అంటే అంత బాగుండేది. ఇంకా తింటేందుకు అన్నం ఉండకపోయేది.
పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా నేను రోట్ల దంచుకొని తినేదా అత్తమ్మ, లేకపోతే పోసు గిట్ల పెట్టేదా మీరు?
పచ్చిగా ఒకసారి నూరుకునేది ఒకరోజు, ఈ ఉడకబెట్టి ఒకరోజు, పల్చి పులుసు ఒకరోజు, ఇట్లనే చేసేది ఈ చింతకాయలు.
అట్లా. కానీ చింతకాయలు అయితే మా వదలకపోతుండే సీజన్లో మీరు.
ఇంకా ఇంకా వదలకపో పండు వచ్చేదాకా,
ఇప్పుడేమో అసలు తినాలంటేనే భయపడుతున్నారు మరి అందరు కూడా.
చింతపండు వచ్చేదాకా ఇంకా ఇక ఇదే చింతకాయనే.
కానీ చింతపండు కంటే చింతకాయ ఫ్రెష్ ఉంటది కాబట్టి అదే హెల్దీ అంట. మనమేమో భయపడతాం చింతకాయ దగ్గు సర్ది అని.
అంటే అల్సర్లు, సర్ది అవుతుంది, అల్సరు, పడక గ్యాస్ నొప్పి ఇవన్నీ వస్తాయని.
పడనోళ్ళకి. అత్తమ్మ నూరుతున్నావు అత్తమ్మ జీలకర్ర ధనియాలు
ఇగో జీలకర్ర ధనియాలు ఒక దగ్గరనే పోసి ఇగో దంచుతున్నా, దంచుకుంటున్నా.
దంచుకుంటున్నావా?
మెత్తగా నూరుకో, మంచిగా మెత్తగా నూరుకొని ఇది పక్కకు తీసుకోవాలి. నూరుకొని
ఈ ధనియాలు జీలకర్ర ఇవన్నీ నూరుకునేదా అత్తమ్మ మీరు?
అన్నీ అన్నీ ఇంకా ఇవన్నీ ఉండకనే పోయేది.
ఇవన్నీ ఉండేదా? ఓన్లీ చింతకాయలు మిరపకాయలు కచ్చపిచ్చి దంచి తినేది.
చింతకాయలు, మిరపకాయలు, ఇంకా ఉప్పు, ఉల్లిగడ్డ,
ఉప్పు కమ్మ ఉల్లిగడ్డ ఇంకా మంచిగా ఉంటది, ఉల్లిగడ్డ మంచిగా ఉంటది.
అదేంటి మళ్ళీ చింతపండుల పచ్చి ఉల్లిగడ్డ, కాల్చిన మిరపకాయలు బాగా మెత్తగా విసికి ఇక అందులో కలిపితే ఇంకా మంచిగా ఉండేది.
వేడి వేడి అన్నంలో ఇంకా మంచిగా ఉంటది. పెరుగన్నంలో అయితే ఇంకా సూపర్ ఉంటది అత్తమ్మ.
ఉంటది, బాగుంటది.
చింతకాయ తొక్కు మంచిగా అనిపిస్తుంది నాకైతే. పచ్చి పచ్చి చింతకాయ తొక్కే తినాలనిపిస్తుంది.
పెరుగన్నంలో కంటే ఇంకా చల్ల చల్ల చేసుకొని పోసుకొని అందులో ఇది అది కలుపుకొని తినాలి. కలుపుకొని అయినా తినొచ్చు, ఇట్లా కొంచెం పక్కకు పెట్టుకొని అయినా నాకొచ్చు.
నెయ్యి వేసుకొని తినొచ్చు. నెయ్యి వేసుకొని అంటే బాగుంటది.
బాగుంటది.
ఇంకా నెయ్యి
ఇంకా పెరుగు పోసుకోకుంటే, ఈ చల్ల పోసుకోకుంటే నెయ్యి ఉంటదిగా, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటది.
వేసుకోవచ్చు, నెయ్యి చుక్క.
నాకు ఇట్లా ఊరగాయ ఉంటది కదా, మనం సంవత్సరానికి నిల్వ పెట్టుకొని ఇస్తాం కదా, అట్లా పోసి పెట్టుకోవడం కంటే ఇంక పచ్చి పచ్చిది తింటేనే నాకు మంచిగా అనిపిస్తుంది.
నిల్వ ఎప్పటిదప్పుడు అయితేనే అది ఫ్రెష్గా ఉంటుంది, ఊరింది కాదు.
ఎప్పటికప్పుడు. కానీ మనకి ఎప్పుడు దొరకదుగా.
ఊరబెడితేనేమో ఇంకా ఈ అల్సర్లు, గ్యాస్ నొప్పులు ఇట్లా అని అంటారు.
అవును.
ఇంకా ఎప్పటికప్పుడు నూరుకున్నా
నేనైతే ఇక ఏది వచ్చినా సరే నాకు ఇష్టం వచ్చింది తినాలంతే,
ఇక తినాలంటే తినాలి అంతే.
తినాలంతే. మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చేది చింతకాయలు. చింతకాయలైనా నిన్న
ఇంకా ఇదైతే ఎత్తి పెట్టుకుంటున్నా, పక్కకు పెట్టుకున్నా. ఇక చింతకాయలు ఉడకాలి. ఈ ఉడికినంత వరకు అవి ఏరుకుందాము.
ఏంటిది అత్తమ్మ? కారం, కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర ఇవి ఏరుకుందాం.
ఫ్లేవర్స్ బాగుంటాయి కదా అత్తమ్మ. పుదీనా మంచి స్మెల్ వస్తుంది కర్రీ.
పుదీనా ఇంకా మనకు లేక కొంచెం వేస్తున్నాము, ఇంకా చాలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఉందత్తమ్మ. మరి నేను కొంచెమే వేస్తావేమో అన్నట్టు కొంచెమే తెచ్చిన. కొన్ని చింతకాయలేగా మా ఇంట్లో భయపడతారా తినడానికి అయితే.
చాలు చాలు.
కానీ నేను మా అక్కనే తింటుండొచ్చు, వేసుకోవచ్చు.
ఇక మనము ఇంకా వేసుకుంటే వాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే ఏమవుతుందంటే ఆకలి అవుతుంది, జీర్ణశక్తి ఎక్కువ ఉంటుంది పుదీనాకు.
డిఫరెంట్ గా ఫ్లేవర్ కూడా బాగుంటది, తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం దీనికి కూడా ఏదైనా ఇప్పుడు గ్యాస్ అంటున్నారు కదా, దానికి ఆపోజిట్ మంచిగానే ఉంటది ఇది.
ఉంటుంది.
మంచిగా పనిచేస్తుంది.
ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఇంకా కొత్తిమీర కూడా ఎంత తింటే అంత బాగుంటుంది.
నిద్రలేక లేచింది, కొంచెం పిచ్చి పిచ్చి చేస్తుంది.
ఇంకా ఈ కొత్తిమీర అయితే ఇక చించుకొని కడుక్కుందాము.
దంచుదా మా అత్తమ్మ ఇది కూడా.
ఇది కూడా దంచాలి. ఒక 2 సార్లు కడుక్కోవాలి మంచిగా నీట్గా కడుక్కొని ఇక పక్కకు పెట్టుకుందాము.
కొత్తిమీర ఏం రుబ్బుకోవద్దు అత్తమ్మ?
రుబ్బాలి, కొత్తిమీర కూడా రుబ్బాలి.
చింతకాయలతో పాటు రుబ్బుతావా? నేను అనుకుంటున్నా ఇప్పుడే రుబ్బితే పక్కకు పెడతారేమో అని అట్లా అనుకున్నా.
లేదు లేదు, చింతకాయలతో పాటు రుబ్బితే కొంచెం కొంచెం దంగినట్టు కొంచెం.
చింతకాయలు తీసినాక
ఇగో చింతకాయలు అయితే ఉడికినాయి. ఇక పొంగొచ్చింది.
పొంగ వస్తున్నాయి వంపుర్రి. మన బాష్మట మంచి లేదు అత్తమ్మ ఇవాళ, సన్నగా అయింది జర.
అవును అవునరా,
ఉడికినాయి చింతకాయలు ఉడికినాయి.
చింతకాయలు మిరపకాయలు అయితే ఉడికినాయి. ఇంకా మిరపకాయలు ఇక నూరుకుందాము.
ఫస్ట్ మిరపకాయలు సపరేటా?
అందులోకి పక్కకు తీసి, ఇండ్లకి పక్కకు తీసి సపరేట్ నూరుకుందాం.
మంచిగా ఉడికినాయి అనాలి.
ఇట్లా మంచిగా ఉడికినాయి. ఇట్లా మంచిగా ఉడికినాక తీసుకొని రోట్లు వేసుకోవాలి. రోట్లు వేసుకొని ఇంత ఉప్పు వేసి నూరుకోవాలి. లాస్య, నువ్వు చేసినా కూడా ఇగో ఇట్లా చేసుకోవాలి.
అత్తమ్మ నేను ఎప్పుడు చేయలే అత్తమ్మ ఇట్లా chinkayathokku.
ఇంకా
అంటే నేను ఇట్లా దాన్ని కాదు, ఎట్లా చేయలే నేను ఇప్పటి వరకు. చూడాలి ఇదే ఫస్ట్ చూసుడు.
ఇంకా ఇప్పుడు నేను చేస్తున్నా కదా, చూసుకొని నూరాలి.
తొందరనే గుల్లబడ్డాయి అత్తమ్మ.
తొందరగానే ఉడుకుతాయి, లేట్ ఏం పట్టదు వీటికి.
ఇంకా కట్టెల పొయ్యి కదా,
కట్టెల పొయ్యి మీద ఎక్కువ ఉడుకుతాయి. దంచుకుందాం.
నాకు నూరు వస్తుంది అంట అత్తమ్మ, ముఖాన్ని జిల్లుతుందా?
నేర్చుకోవాలి, నేర్చుకొని నూరాలి. ఇంకా నేను చేసేది చూడు.
నూరడా మరి?
ఉప్పు వేసుకుందాము. ఎల్లిపాయలు తెచ్చిన మా అమ్మ మనము.
ఎల్లిపాయల డబ్బాలు ఉన్నాయి అత్తమ్మ.
ఇవి గడ్డ ఒలువు ఇక నువ్వు, నేను ఇవి దంచుతా.
సరే అత్తమ్మ. సరే.
అసలు జరు.
కనిపిస్తుందా? ఎల్లిపాయ మొత్తం వేద్దామా?
వేద్దాం, మొత్తం వేద్దాం.
అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవచ్చా?
ఎల్లిగడ్డ వద్దు, ఎల్లిపాయలు ఒకటే వేసుకోవాలి.
ఎల్లిపాయలు అయితేనే ఫ్రెష్గా
ఊరబెట్టిన తొక్కులు అయినా సరే, ఇగో ఇండ్లు అయినా సరే, పచ్చి పులుసునైనా రెండు రెండు జర కచ్చపిచ్చ చేసి వేసుకోవాలి.
ఫ్రెష్గా ఉంటాయి. అప్పటిదప్పుడు కచ్చపిచ్చ మంచిగా మంచిగా అవుతుంది చింతకాయ పలుచు పులుసు కూడా.
మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరి వేసుకోవాలి, పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇగో ఇందులో అయితేనేమో జర ఇక నూరాలంటే కష్టమే అనిపిస్తుంది.
కమ్మగా తినాలంటే
కమ్మగా తినాలంటే ఇట్లా చేసుకోవాలి.
నూరుకోవాలి ఇక.
ఇక మిక్సీలో అయితే 2-3 రౌండ్లు అయితే మెత్తగా అయిపోతుంది.
రొయ్యి అనగానే రొయ్యి అవుతుంది.
రుయ్యి అని తిరుగుతుంది. రోట్ల నూరింది వేరు, మిక్సీలో నూరింది వేరు. రోట్ల నూరిందే కమ్మగా అవుతుంది.
అమ్మ.
కమ్మగా అంటే కమ్మగా అవుతుంది. అప్పుడు ఏముండేది, ఏముండకపోయేది. చింతకాయ తొక్కు నూరినామంటే ఒక 2-3 రోజులన్నా అదే చేసుకొని తినేది. ఒక రోజు పల్చి పులుసు, ఇంకా ఒక రోజు పుంటి కూర.
తొక్కులతోనే ఇక మీరు ఎక్కువ అప్పుడు జీవనం.
పుంటి కూర అయితే ఇంకా వదిలిపెట్టకపోయేది. ఇప్పుడు నాకు నెత్తిన వస్తుంది పుంటి కూర తింటే, మరి ఎందుకో.
పనికి పోయినప్పుడు chinkayathokku తీసుకొని పోయేది అత్తమ్మ.
తీసుకొని పోయేది, అందరు వేసుకునేది టిఫిన్లల్లా.
మంచిగా వాళ్ళ కూర వీళ్ళు, వీళ్ళ కూర వాళ్ళు వేసుకుంటారు కదా. ఆ,
కొంచెం నాకు తెలియకుండానే కొంచెం వాళ్ళు రెడ్డోళ్ళు కదా పక్కకు తీసుకొని పెట్టుకునేది.
ఆ, ఆహా,
నాకు తెలియకుండానే టిఫిన్లకి మామిడికాయ తొక్కు కానీ, చింతకాయ తొక్కు కానీ, పుంటి కూర అయినా ఏదైనా బాగుంది బాగుంది అని వాళ్ళు వాళ్ళే అనుకునేది.
ఆ. ఉమ్,
నా దాంట్లోకి వెళ్ళి తీసింది, నా టిఫిన్లకి వెళ్ళి తీసింది నాకు తెలియకపోయేది.
తెలవదు.
రోట్లనే నూరుతుంది, మనమేమో మిక్సీలల్లా చేసుకుంటాము అన్నీ.
ఉమ్,
ఆమెకు అప్పటి సామెతలయ్యే అవే చేసుకొని వస్తుంది, మనతో పాటు వస్తుంది అని అలా అనుకునేది.
ఉమ్, అదే.
పచ్చిమిరపకాయల కారం నూరుకున్నాము, ఉడకబెట్టుకొని ఇక చింతకాయలు వేసుకుందాము. నూరిన పక్కకు తీసుకున్నా.
ఇప్పుడు చింతకాయల
ఇంకా చింతకాయలు నూరి అందులో ఇత్తులు తీయాలి. గింజలు తీసే వరకు లేట్ అవుతుంది.
దంచి వెళ్తాయి అత్తమ్మ మరి.
వెళ్తాయి.
అదే
ఇక ఇప్పుడైతే దంచుకుందాము.
దంచుతున్నావు అత్తమ్మ.
దంచుకొని జర్ర కొంచెం కచ్చ పిచ్చ అన్నాక ఆ ఇత్తులు తీసేసుకుందాము.
సరే. ఇట్లా దంచి వేస్తారని నాకైతే తెలియదు. అమ్మ అయితే మా అమ్మ అంటే పచ్చి పచ్చిగానే దంచి అప్పటికప్పుడే పెట్టేది. కానీ ఇక అప్పట్లో సరదేడయ్యేది మరి తిన్నా కానీ సర్దులు లేవు,
అదే అప్పుడు అట్లా సరుదులు లేవు. కానీ ఇప్పుడు మనకు శరీరంలో అంత
అంతా మందులా కూడా అయ్యి అట్లా.
మందులతోటి తయారైన బియ్యం కానీ కూరగాయలైనా
అయినా మనం టాబ్లెట్స్ కూడా ఎక్కువ వాడుతున్నాం కదా. ఇప్పుడు చిన్న నొప్పి వచ్చినా హాస్పిటల్కే పోతున్నాం. అట్లా టాబ్లెట్స్ లకి బాగా అలవాటు అయిపోయింది బాడీ.
ఏదైనా హాస్పిటల్ పోంది పని అయితలేదు.
ఇవి న్యాచురల్ గా చెట్టు ఏం వేయకుండా పెరిగిన చెట్లను తింటే కూడా మనకి
పెరిగిన చెట్లకు ఇంకా ఈ చింత చెట్లకు కూడా కొన్ని చెట్లకు మందు వేస్తారట, 6 నెలలకు ఒకసారి కాస్తాయట. కానీ ఇప్పుడు మన దగ్గరనైతే చెట్లు జమానాల చెట్లు, ఇంకా మన మన చింత చెట్లు మన గుడి దగ్గర చెట్లు అయితే ఎంత బాగుంటుందో, ఎంత పుల్లగా ఉంటుందో.
ఆహా అవును. అవి ఎన్నేళ్ళు? 50 ఏండ్ల అత్తమా? 50 ఏండ్ల అత్తమా?
50 ఏళ్ళు కాదు, 100 ఏళ్ళకి ఎక్కువనే అయింది, ఎక్కువనే అయిందంట, 100 ఏళ్ళకి ఎక్కువనే అయిందంట.
100 ఏండ్ల చెట్లు ఉన్నాయి చింతకాయ చెట్లు. అవునా? చెట్లు మా ఊర్లోకి ఎంట్రీ కాగానే ఫస్ట్ చింతకాయ చెట్లే ఫేమస్ అన్నమాట.
ఇంకా ఇంకా గింజలు అయితే తీసుకుందాము.
దంచిన అత్తమ్మ ఇత్తులు తీయాలా ఇక?
ఇగో దంచిన ఇక ఇత్తులు అయితే తీసుకుంటున్నా.
ఇత్తులు తీసేయాలా ఇక?
తీసేయాలి.
ఈ ఇత్తులు తీసేసి మంచిగా 2-3 సార్లు రుబ్బితే మెత్తగా అయిపోతుంది.
ఇక నీకు ఎప్పుడు తిందు నన్ను అన్నట్టే ఉన్నట్టుంది.
అట్లనే ఉంది నాకు. మరి ఫస్ట్ అత్తమ్మ ఈసారి ఇంకా మనం ఇన్ని రోజులు ఎట్లా ఆగిందో ఏమో. నేనైతే అసలు మామని తే తే అంటున్నా ఇన్ని రోజుల నుంచి. మామకు నాకే ఇష్టం అనేది ఇంట్లో. మామకి ఎంత సరదైనా దగ్గు తగిలినా తింటాం.
ఆయన అయితే
నేను మామనైతే ఎంత సరదైనా సరే తింటాం.
తింటాడు.
అక్క కూడా ఇంకా ఈ అందరు భయపడతారు కానీ మేమైతే అసలు భయపడం. ఇంక ఈసారి అయితే ఇంకా లేట్ చేసినాం కొంచెం వీడియోలలో బిజీ బిజీ పడి లేట్ అయింది.
లేటు లేటు లేట్ అంటే ఇంకా ఈ పిల్లలకు సరదులు అవుతున్నాయి ఎందుకు అని అన్నట్టుగా
భయం. పిందెలు పిందెలు చిన్న చిన్నవి ఉన్నప్పుడే తెచ్చి దెబ్బ దెబ్బ నూరుకొని తినేదన్నమాట. చారు కూడా ఒకసారి మొన్న తెచ్చింది అత్తమ్మ, ఏమో చేసి నార తీసేసినావా?
ఇక నార తీసేసుకుంటున్నా. ఇక ఆ తొక్కు కారము ఇప్పుడు పచ్చిమిరపకాయల కారం నూరి పెట్టినా కదా, అది వేసి దంచుకొని ఇగో అది పచ్చిమిర్చి కారము
అంత ఒక దగ్గర వేసి మిక్సీ చేసా. పచ్చిమిర్చి వేసేసినావా అత్తమ్మ? ఫస్ట్ రుబ్బు పెట్టుకుంది కదా అత్తమ్మ పక్కకి, అదైతే వేసేసింది.
ఫస్ట్ రుద్ది పెట్టుకున్నా. ఇప్పుడు చింతకాయలు రుబ్బుకొని అందులో వేసుకున్నా.
ఇగో చింతకాయలు మిరపకాయలు నూరి పెట్టుకున్నా ఒక దగ్గర వేసి, తీసి పక్కకు పెట్టుకొని ఎల్లిపాయలు దంచుతా. ఎల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర ఇవి దంచుకొని
ఎల్లిపాయలు వేసుకుంటున్నా.
ఇగో ఎల్లిపాయలు వేసుకుంటున్నా. ఇంకా కొత్తిమీర ఇది ఇంట్లోనే వేద్దాం.
అందులోనే వేద్దాం మొత్తం. కొత్తిమీర వేసుకుంటున్నా.
కొత్తిమీర వేయి.
పొడి కూడా వేసేనా?
పొడి ఆగు, కొంచెం ఆగినాక ఇది మెత్తగా అయినాక పొడి వేసుకుందాం.
ఉప్పు వేయనా అత్తమ్మ కొంచెం?
కొంచెం ఉప్పు వేయి.
కొంచెం ఉప్పు.
ఇంకా ఇగో పుదీనా, కొత్తిమీర, ఎల్లిపాయలు అయితే దంచుకున్నా. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటున్నా. ఇంట్లోనే మెత్తగా దంచేస్తా. చింతకాయ, ఇగో పచ్చిమిర్చి అయితే నూరు పెట్టుకున్నా. ఇంకా కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే ఒక దగ్గర వేసి కొన్ని నీళ్ళు వేసి నూరుకున్నా. ఇంక ఇది ఒక దగ్గర వేసి నూరుతా.
వేడ గిన్నె పెట్టేసిన.
వేడి అవుతుంది కానీ నేను ఈ అన్నీ ఒక దగ్గర వేసుకొని నూరినా కదా, ఇది ఎత్తి పెట్టుకొని మనం పోపు చేసుకుందాం.
నేను ఇది పెట్టి ఆ రోట్లోనే ఉంచేసేస్తాం. ఇది పోసి పెట్టుకొని ఇక పోసులో డైరెక్ట్ వేసేద్దాం.
ఇంట్లోనే ఉంచుతా దగ్గరికి. ఇగో 2 పావులు పోసుకోవాలి. ఇంకా అది కొంచెమే ఉంది కదా తొక్కు, చింతకాయ తొక్కు. జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నా.
మంట ఎక్కువ మంటుంది కదా అత్తమ్మ.
మంట ఎక్కువ మంటుంది కదా, పక్కకు పెట్టుకొని ఇక ఒట్టిమిర్చి వేసుకుందాం. ఇగో ఇట్లా కలుపుకొని మంచిగా పండుగ కాగానే కలమాకు వేసుకుందాం.
ఆ కలర్ వస్తే మంచిగా ముద్ద ముద్దకి పెట్టుకోవచ్చు కదా అత్తమ్మ మిరపకాయ.
కొంచెం కొంచెము, అవును, కొంచెము వేడి చేసుకుందాం.
మంచిగా ముద్ద ముద్దకి పెట్టుకొని తినొచ్చు. మళ్ళా
ఎందుకంటే ఎక్కువ మాడిపోతాయి కదా.
మాడిపోతుంది. ఇప్పుడు కలమాకు మీద పడదు.
ఇగో కలమాకు వేసుకుందాము. ఇగో కలమాకు వేసుకుందాము. ఇంకా ఈ కలమాకు కూడా జర కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఇట్లా కలుపుకోవాలి. ఇక పసుపు వేసుకుందాం. ఇగో చింతకాయ ముద్ద ఈ పోసు చేసుకొని పోసులు వేసుకుందాం.
ఇక మంచిగా కలగలుపుకోవాలి.
అయితే
ఇక పోజు చేసినాము chinkayathokku ముద్ద, మిరపకాయలు అన్నీ ఒక్క దగ్గర వేసి నూరుకున్నాం కదా, ఇక ఇట్లా కలుపుకోవాలి.
కమ్మగా వస్తుంది అత్తమ్మ వాసన.
ఇంకా తినేసేయి, ఇంకేంది టేస్ట్ చూడు ఎట్లుందో.
అబ్బబ్బబ్బా. చూడనా ఇక వేసుకోవచ్చు ఇక.
వేసుకొచ్చుకోపో, అన్నం వేసుకొచ్చుకో.
ఎందుకు అత్తమ్మ ఇక ఇక తింటే ఇక ఊరిలు వస్తున్నాయి, ఇక వేసేసేయి నాకు.
రెడీ అయింది, తిని చూడిగా.
మిరపకాయ వేసేసేయి అత్తమ్మ ఒకటి. రండి రండి రండి. నేనైతే చెప్పినా కదా నిన్ననే రేగాయ పచ్చడి ఎంత రుచి కలుపుకున్నా, ఇంకా చింతకాయ పచ్చడి అంటే ఇక ఆగేది లేదు, ఇంకా మంచిగా తినాలంటే. బా నోట్లో ఇట్లా నీళ్ళు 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 వస్తున్నాయి, ఊరీలు వస్తున్నాయి. నీకు కూడా నోట్లో ఊరీలు వస్తున్నాయి కదా, ఇంకెందుకు లేటు, చింతకాయ సీజన్ పోతే మళ్ళీ రాదు, చేసుకొని తినరు. ఓకే, నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా.
బాగుందమ్మా,
కొంచెం మిరపకాయ బా
నాకు తినాలనిపింది, ఊరీలు వస్తున్నాయి,
కదా అత్తమ్మ, నీకు సర్ది కూడా కాదు కదా, ఇక మంచిగా చంపుకోవచ్చు.
తినాలని ఊరీలు వస్తున్నాయి నాకు కూడా. ఇంకా రేపు టిఫిన్లలో వేసుకపోవాను ఆసన్ని. ఇంకా అందరికి
నేను పెద్ద పెద్ద బుక్కలు పెడుతున్నా అంటే అంత ఇష్టం అని అర్థం. నాకు ఇష్టం వచ్చిన కూరలు అయితే పెద్ద పెద్ద బుక్కలు పెట్టి తింటా. ఇంకా చేను పనులకు పోయేటోళ్ళకైతే ఆ అడవిలో తింటే అసలు ఇంకా మస్తు అనిపిస్తుంది.
ఇంకా బాగుంటది.
ఓకే ఓకే, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share and comment. Please subscribe to our channel. ఇంకెందుకు లేటు, మీరు కూడా రెడీ చేసుకొని తినేసేయండి. Okay, bye bye.
Bye bye.